మిత్రులారా, ఈరోజు ప్రత్యేకంగా మన తెలుగు సీమకు కాబోయే రాబోయే నవ యువ హీరోల గురించి మాట్లాడుకుందాం. ఎవరో తెలుసా? పవన్ కళ్యాణ్ కుమారుడు కొణిదల అకిరా నందన్, బాలకృష్ణ కుమారుడు నందమూరి మోక్షజ్ఞ. అవును, అది అందరికీ తెలుసు, వాళ్ళిద్దరూ హీరోలు అవుతారు. ఇందులో చెప్పడం ఏంటి అంటే, వారికి ఏ రకంగా సినీ ఫీల్డ్కు పరిచయం చేస్తే వారి యొక్క ఫౌండేషన్ బాగుంటుంది, వారి భవిష్యత్తు బాగుంటుంది అనే విషయం మీద ఆలోచించి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు గొప్ప ఇంట్రొడ్యూస్ అయిన ప్రతి హీరో కూడా చాలా చిన్న సినిమాతో ఇంట్రొడ్యూస్ అయ్యారండి. అంటే ఈ వీళ్ళ కుమారుడు బాలకృష్ణ, రామారావు కుమారుడు బాలకృష్ణ కానీ, నాగేశ్వరరావు అబ్బాయి నాగార్జున కానీ ఒక చక్కని కథను, ఒక డైరెక్టర్ను సింపుల్గా సినిమా తీసి ఆ సినిమా హిట్ అనిపించుకుంటారు. నేను ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో అంటే, మాకు డబ్బు ఉంది, మాకు పలుకుబడి ఉంది, మేము ఇప్పుడు పాన్ ఇండియా మూవీ తీస్తాం, లేకపోతే మొదటి సినిమానే పాన్ వరల్డ్ సినిమా తీస్తాం, పలు భాషల్లో డబ్ చేస్తాం అని వారి భవిష్యత్తును సర్వనాశనం చేయకండి. మీరు ఆ రకంగా పాన్ ఇండియా సినిమా తీయాలా అనుకుంటే ఎంత టైం పడుతుంది? అలా టైం పట్టి తీసిన సినిమా జనాలకు నచ్చకపోతే, రెండో సినిమా కూడా నచ్చకపోతే అప్పటికే వాడి ఈ రెండు సినిమాల కోసం 10 ఏళ్ళు సరిపోతుంది. అందుకని వారి సామర్థ్యాన్ని బట్టి, వారి నటనా కౌశల్యాన్ని బట్టి, వారి యొక్క బాడీ లాంగ్వేజ్ని బట్టి ఏ పాత్ర అయితే వాళ్ళు చక్కగా చేయగలుగుతారో ఆ పాత్రకు అనుగుణంగా కథ తయారు చేయించుకొని చక్కని స్క్రీన్ ప్లే చేసుకొని మేము జస్ట్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నామండి, ఇది గొప్ప హిట్ కోసం కాదు అని ప్రచారం చేసి తీస్తే ఆ సినిమా బాగానే ఆడుతుంది. మొదటి సినిమానే భారీ గొప్ప, ఎందుకంటే ఇప్పుడు బాలకృష్ణ ధనవంతుడు, ఎమ్మెల్యే, అధికార పార్టీ, ఏమైనా చేయొచ్చు, బ్రహ్మాండంగా ఇంట్రొడ్యూస్ చేయొచ్చు. అది చాలా తప్పు. ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉంది, ఈ రకంగా ఉండాలి, ఆ రకంగా ఉండాలి, ఫ్యాన్స్ కూడా ఫోర్స్ చేసి మరేదో చేయాలనే తపన, 3 భాషల్లో, 4 భాషల్లో, 5 భాషల్లో వద్దు. నటనలో పరిపక్వత రావాలి. నాకు తెలిసి ప్రతి నటుడు కూడా తన 40-40లోనే పరిపక్వత సాధించాడు. నాగార్జున కానీ, పవన్ కానివ్వండి, బాలకృష్ణ కానివ్వండి, వాళ్ళకు గొప్ప హిట్స్ వచ్చిన సినిమాలు, చిరంజీవి కానివ్వండి, వాళ్ళు 40 వచ్చిన తర్వాత కావాలంటే చూసుకోండి. అంతవరకు చిన్న చిన్న సినిమాలు అర్థం చేసుకునేవాడు వాడు. కెమెరా ఎదురుగా ఏ రకంగా నిలబడాలి, ఏ రకంగా నటించగలుగుతాం అనేటువంటి అర్థం వాళ్ళు చేసుకొని, ఈ మధ్యలో వాళ్ళకు తెలుగు ఉచ్చారణ ఎలా ఉంటుంది, ఎందుకంటే విదేశాల్లో చదవడం కానీ లేకపోతే చెన్నైలో చదవడం కానీ ఇలాంటి సమస్యల వల్ల తెలుగు పదాలను ఎప్పుడు ఏ రకంగా ఆరోహణ అవరోహణ అవసరమో నేర్పించండి. పలు సినిమాలు చూపించండి, గొప్ప గొప్ప సినిమాలు చూపించండి, మహానటుల సినిమాలు చూపించండి.
అప్పుడు కానీ కొన్ని వీలైతే దాని ఏమంటే ట్రైనింగ్ కాలేజ్, ఇది నటనా శిక్షణాలయాలు ఉన్నాయి. అందులో చైతన్య బాంబేలో ఒక ఇన్స్టిట్యూట్, పూనాలో బాంబేలో ఇన్స్టిట్యూట్లో చేరాడట నటన కోసం. అక్కడ తెలుగు ప్రొఫెసర్ ఉండి, ఎవరంటే నేను అక్కినేని నాగేశ్వరరావు గారి మనవడిని, దేవదాస్ చూసావా అంటే లేదంటే ముందు దేవదాస్ చూసిన తర్వాత లోపల అడుగు పెట్టామన్నాడంట. అంటే కొన్ని సినిమాలు అవి ఎందుకు ఆ నటుడికి అంత మంచి పేరు వచ్చిందో ట్రాజెడీ సినిమాలు చూపించండి. రౌద్రమైన సినిమాలు, రౌద్రానికి మారిపేరు రాజశేఖర్, హుందాతానికి మారిపేరు ఎన్టీ రామారావు, ట్రాజెడీకి మారుపేరు నాగేశ్వరరావు. అన్నీ కలుపుకొని చేసేటువంటి ఈవెన్ చిరంజీవి, బాలకృష్ణ కొన్ని సినిమాలు అలాంటి ఎక్కడ ప్రజలు వాళ్ళకి ఇష్టపడుతున్నారు. ఆ రకంగా మనం నేను చెప్పేది మోక్షజ్ఞ కానీ అకిరానందన్ కానీ మనం ఏ రకంగా మలుచుకోవాలి ఆ స్థాయిలో అనే ఆలోచన, self realization, self actualization, self understanding, self criticism, self appreciation వాళ్ళకు వాళ్ళు తెలుసుకొని వారు ముందడుగు వేస్తే తప్పకుండా వాళ్ళు సాధిస్తారు. తండ్రి పేరు చెప్పుకొని కాదు, నో, తండ్రి కన్నా చెప్పుకోకుండా ఒక సినిమా, రెండు సినిమాలు. కృష్ణ గారి అబ్బాయి మహేష్ కానీ రమేష్ కానీ ఏమైనారు? ఈవీవి సత్యనారాయణ అబ్బాయిలు ఇద్దరులో ఒకరు ఏమైనారు? ఈ రకంగా వాళ్ళు బట్టల్లో అందం కాదని, ఈవీవి సత్యనారాయణ పెద్ద కొడుకు చాలా అందంగా ఉంటాడు, కానీ అల్లరి నరేష్ ఫేమస్ అయ్యాడు. అందం కాదు, ఆ నటన అంత గొప్పగా. అంతెందుకు మన అల్లు అరవింద్ యొక్క అల్లు అర్జున్ తమ్ముడు ఎందుకు ఆ స్థాయి పేరు తీసుకురాలేకపోయాడు? ఆ నటన యొక్క కౌశల్యాన్ని ఆ నటులు చూపించి ప్రజల హృదయాలు దోచుకున్నారు, వారు తండ్రి పేరు చెప్పుకోకుండా. ఈ రకంగా వీరు వారి యొక్క తండ్రుల పేర్లు మొదటి సినిమాకే వాడుకొని రెండో సినిమా నుండి తన సామర్థ్యంతో తన గొప్పతనంతో తాను నేను నిరూపించుకోగలుగుతానని సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందడుగు వస్తే తప్పకుండా వాళ్ళు మన మన్ననలు పొందుతారు. మరోసారి, ఎందుకంటే నేను ఒక ప్రేక్షకుడిని కూడా, నేను దాదాపు 50 ఏళ్ల నుంచి నాకు సినిమాలు బాగా జ్ఞాపకం ఉంది. ఏ నటుడు ఎలా గొప్పవాడయ్యాడు, ఎందుకు గొప్పవాడయ్యాడు. చాలామంది తండ్రి పేరు లేకుండా బయటకు వచ్చిన వారు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కమల్ హాసన్ అసిస్టెంట్ డైరెక్టర్ అండి, ఈవెన్ రవితేజ అసిస్టెంట్ డైరెక్టర్. చాలామంది ఆ రకంగా బయటకు వచ్చి సినిమాలు సాధించిన వారు ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, వారికి మీరు కాదు, మీకు తెలిసిన గొప్ప వాళ్ళ చేత నటనలో టెక్నిక్స్ నేర్పించండి.
అప్పుడు వారు కూడా గొప్పవారే, తనకు తాను గొప్పగా ఎస్ ఈ సినిమాలో బాగా నటించారు. నాగార్జున మొదటి సినిమాలో ఆయనకే ఎవరు ఒప్పుకోలేదు, ఈవెన్ నాగేశ్వర కూడా ఒప్పుకోలేదు. మజ్ను వచ్చే వరకు పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. ఆ తర్వాత అన్నమయ్య ఆ రకంగా. అదే రకంగా ఖైదీ సినిమా వచ్చే వరకు చిరంజీవి పెద్దగా హీరో ఎవరు పట్టించుకోలేదు. ఇలాంటివన్నీ ఎందుకు ఇప్పుడు ఇతరుల గురించి పెద్దగా మనము విమర్శించడం తగదు. ఆ రకంగా వాళ్ళు సాధించేదానికి ఎక్కడో ఒక గొప్ప క్యారెక్టర్ పడుతుందంటే ఆ క్యారెక్టర్ కోసం వాళ్ళు వెయిట్ చేయాలి. అలా అని చెప్పి మీరు పాన్ ఇండియా, పాన్ వరల్డ్ అంటూ 5 ఏండ్లు 10 ఏండ్లు తీసుకొని వారి భవిష్యత్తును చెడగొట్టకుండా వారి యొక్క మంచి సినిమాలకు, మంచి భవిష్యత్తుకు, ఎందుకంటే మీరు రాజకీయ నాయకులు కావాలన్నా ముందు నటుడైతే ఇంకా గొప్పగా రాజకీయాలు చేయవచ్చు, రాజకీయాల్లో కూడా అతను రాణించగలుగుతాడు. కాబట్టి వాళ్ళు నటులుగా మార్చండి. వాళ్ళలో గొప్ప నటుడున్నాని వాళ్ళు వాళ్ళు నిరూపించుకునేలా, ప్రజలు ఇష్టపడేలా చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.